ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తెలుసుకోపోయేది భగవద్గీతను పారాయణం చేయటం వల్ల ఏ ఏ పుణ్య ఫలాలు వస్తాయి అన్న విషయం దానిపై ఇప్పుడు మనం తెలుసుకుందాం. అర్జున విషాద యోగ పారాయణం ద్వారా పాపాలు తొలగుతాయి, పూర్వజన్మ స్మృతి కలుగుతుంది. సాంఖ్యయోగం ద్వారా ఆత్మస్వరూపమను తెలుస్తుంది. అలాగే కర్మయోగం ద్వారా మీ చుట్టూ ఉన్న ప్రేతాత్మలు తొలగిపోతాయి. జ్ఞానయోగ పారాయణం ద్వారా పశు వృక్ష పక్షు పాపాలు కూడా నశించి ఉత్తమమైన లోకాలను చేరుతాయి. తద్వారా మీకు పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఆత్మ సంయమ యోగం ద్వారా అనేక దానములు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. విజ్ఞాన యోగం ద్వారా జన్మరాహిత్యము, అక్షర పరబ్రహ్మ యోగం ద్వారా సమస్త దుర్గుణాలు నశిస్తాయి. రాజవిద్య రాజగుహ్య యోగం ద్వారా పరుల సొత్తును అపహరించిన పాపాలు పోతాయి. విభూతి యోగం ద్వారా సకల పాప విముక్తి కలుగుతుంది. భక్తి యోగం ద్వారా ఇష్ట దేవత దీవెనలు లభిస్తాయి. అలాగే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ద్వారా సకల దోషాలు చెడు తొలగిపోతాయి. గుణత్రయ విభాగ యోగం పారాయణం ద్వారా అనేక స్త్రీలతో పోయిన పాపాలు ఈ దోషాలు పోతాయి. పురుషోత్తమ ప్రాప్తి యోగం ద్వారా సర్వ పాపాలు పోయి ఉత్తమ మోక్షాలు సంక్రమిస్తాయి. భోజనానికి ముందు చదివితే మరింత మంచిది. దైవసుర సంపద్విభాగ యోగం ద్వారా అమిత శక్తి వంతులవుతారు. శ్రద్ధాత్రయ విభాగ యోగం పారాయణం ద్వారా అనేక దీర్ దీర్ఘ రోగములు నశించి క్షీణిస్తాయి. మోక్ష సన్యాస యోగం పారాయణం ద్వారా అనేక యజ్ఞములు చేసిన ఫలితములు కలుగుతాయి. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ.